మిత్రులారా, మంచోడు మంచోడంటే మంచం విరగ్గొట్టాడు అని పాత సామెత. అమెరికా అధ్యక్షుడు donald trump, భారత ప్రధాని నరేంద్ర మోడీ డియర్ ఫ్రెండ్స్ అని పిలుచుకుంటారు.
My friend, a friend of India, a great American president, Mister Donald Trump.
కలిసినప్పుడల్లా బిగి కౌగిల్లోకి పోతారు. కానీ ఆ donald trump భారత ఆర్థిక వ్యవస్థ మీద గొడ్డలి వేటు వేయబోతున్నాడు. భారతదేశంలో వేలాది వ్యాపార పారిశ్రామిక సంస్థల మూసివేతకు దారితీయబోతున్నాడు. లక్షలాది కార్మికులు ఉద్యోగాలు పోగొట్టుకోవడానికి దారితీయబోతున్నాడు. ఆశ్చర్యం అనిపిస్తుందా? జూలై ముప్పైన ఆయన హఠాత్తుగా ఒక నిర్ణయం ప్రకటించాడు. ఆగస్టు ఒకటి నుంచి, అంటే నలభై ఎనిమిది గంటల నుంచి భారతదేశం అమెరికాకు ఎగుమతి చేసే అన్ని సరుకుల మీద ఇరవై ఐదు శాతం సుంకం ఉంటుంది.
భారత్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్ ప్రకటించారు అమెరికా అధ్యక్షుడు donald trump.
एक अगस्त से भारत जो है उस पर पच्चीस परसेंट टैरिफ लगेगा।
India will have to pay a tariff of twenty-five percent.
ఇరవై ఐదు శాతం సుంకం మాత్రమే కాదు, భారత ప్రభుత్వం రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నది కనుక జరిమానాగా మరికొంత సుంకం విధిస్తామన్నారు. ఎంత సుంకమో అది చెప్పలేదు. అంటే ఇరవై ఐదు శాతం మాత్రమే కాక మరికొంత సుంకం కూడా విధించబోయే అవకాశం ఉంది. ఇది నిజానికి కొత్త విషయం కాదు. ఆయన అధికారంలోకి రాగానే లిబరేషన్ డే అని ప్రకటించి అమెరికా ఆర్థిక వ్యవస్థకు విముక్తి దినం ప్రసాదిస్తున్నాను అని చెప్పి ప్రపంచ దేశాలన్నిటి మీద సుంకాలు వేశాడు. అప్పుడే భారత ఎగుమతుల మీద కూడా ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు శాతం సుంకం విధించాడు. ఏప్రిల్ తొమ్మిది నుంచి ఆ నిర్ణయం అమల్లోకి వస్తుంది అని ప్రకటించాడు. కానీ అమెరికన్ న్యాయస్థానాలు అసలు అధ్యక్షుడికి ఇట్లా సుంకం పెంచే అధికారం ఉందా లేదా అని విచారణ జరిపి ఈ సుంకాల మీద స్టే విధించాయి. ఆ స్టే కొనసాగుతుండగానే ఇప్పుడు మళ్ళీ కొత్తగా జూలై ముప్పైన ఈ ప్రకటన చేసి ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి రాబోతుంది అన్నాడు. ఈ ప్రకటన సందర్భంలో కూడా భారతదేశం తనకు ఫ్రెండే అని అంటూనే, ఫ్రెండ్ అయినప్పటికీ రష్యాతో వాణిజ్యం నడుపుతుంది కాబట్టి ప్రతీకార చర్య తీసుకుంటున్నాను, శిక్ష వేస్తున్నాను అని కూడా అన్నాడు. ఈ శిక్ష వల్ల ఒక మిత్రుడికి మరొక మిత్రుడు వేసిన శిక్ష, మిత్రుల మధ్య స్నేహ సంబంధం ఉన్నదా, శిక్షలు వేసే సంబంధం ఉందా మనకు తెలియదు. కానీ ఈ శిక్ష వల్ల తక్షణమే జరగబోయేదేమంటే భారత ఎగుమతుల మీద ఒక పెద్ద గొడ్డలి వేటు. భారత ఎగుమతులు ఇవాళ అనేక రంగాలలో ఉన్నాయి. టెక్స్టైల్స్ అండ్ గార్మెంట్స్ అంటే జౌళి, వస్త్ర రెడీమేడ్ దుస్తులు, ఫార్మస్యూటికల్ జెనరిక్స్, ఔషధ రంగంలో ఔషధాలు తయారు చేయడానికి అవసరమైన జెనరిక్ ఫార్ములాలు, లెదర్ గూడ్స్, చర్మకార సరుకులు, స్టీల్ అండ్ అల్యూమినియం, ఉక్కు అల్యూమినియం, ఆటో కాంపోనెంట్స్, వాహనాలకు విడి భాగాలు, engineering goods, ceramics and chemicals, ఈ అన్ని రంగాల్లో భారతదేశం అమెరికాకు ఎగుమతులు చేస్తూ ఉన్నది. ఈ ఎగుమతులు భారతదేశం నుంచి వచ్చే ఎగుమతులు ఎక్కువైపోయాయి, అమెరికా నుంచి భారతదేశానికి దిగుమతులు తక్కువైపోయాయి. ఈ వాణిజ్య లోటు అమెరికాకు నష్టదాయకంగా ఉన్నది. అమెరికాకు నలభై ఐదు పాయింట్ ఏడు బిలియన్ల లోటు కనబడుతుంది. ఈ లోటును పరిమార్చడానికే నేను ఈ పని చేస్తున్నాను అని కూడా ఆయన అన్నాడు. భారతదేశానికి అమెరికాకు ఇప్పుడు ఎనభై ఏడు బిలియన్ డాలర్ల వాణిజ్యం నడుస్తూ ఉన్నది. ఈ ఎనభై ఏడు బిలియన్ డాలర్లలో ఈ సుంకాల వల్ల కనీసం ఇరవై ఐదు శాతం సుంకం పెరిగింది కాబట్టి ఇరవై ఐదు శాతము లేదా దానికన్నా ఇరవై శాతము, పదిహేను శాతము, పది శాతము సరుకుల కొనుగోళ్లు తగ్గిపోతాయి. సరుకుల కొనుగోళ్లు అమెరికాలో తగ్గిపోయినందువల్ల ధర ఇరవై ఐదు శాతం పెరిగింది కాబట్టి కొనుగోలు తగ్గిపోతుంది. కొనుగోలు తగ్గిపోయిందంటే ఇప్పటికే పెట్టి ఉన్న ఆర్డర్లను రద్దు చేయడం జరుగుతుంది, కొత్తగా ఆర్డర్లు రావు. అందువల్ల భారతదేశం నుంచి ఎగుమతి చేసే పరిశ్రమలు, వ్యాపార సంస్థలు తమ ఎగుమతులను ఆపుకోవాల్సి వస్తుంది. ఎగుమతులను ఆపుకోవడం అంటే ఉత్పత్తి తగ్గించవలసి వస్తుంది. ఉత్పత్తి తగ్గడం అంటే ఆ పరిశ్రమల కార్మికులను నిరుద్యోగులను చేయడం అవుతుంది. ఈ పరిణామాలన్నీ ఒక గొలుసులాగా ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోయే అవకాశం ఉంది. దీన్ని ప్రధానంగా ఎక్స్పోర్ట్ షాక్ అంటున్నారు. ఎక్స్పోర్ట్ షాక్ ఇద్దరు మిత్రుల మధ్య ఏమి జరిగిందో తెలియదు. ఆ మిత్రుడేమో నా వల్లనే భారత ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది అని డజన్ల సార్లు అన్నాడు. ఆ మిత్రుడి పేరు ఉచ్చరించడానికే ఈ మిత్రుడు లోక్సభలో వెనుకాడాడు. ఇప్పుడు ఆ మిత్రుడు నాయకుడుగా ఉన్న దేశం మీద, ఆర్థిక వ్యవస్థ మీద, కార్మికుల మీద, ఉత్పత్తి మీద గొడ్డలి వేటు వేశాడు. ఇది ఎక్స్పోర్ట్ షాక్. రెండోది, దీనివల్ల భారత జాతీయ ఆదాయంలోనే ఒడిదుడుకులు వస్తాయి. భారత జాతీయ ఆదాయంలో ఇవాళ ఎనభై ఏడు బిలియన్ డాలర్ల వాణిజ్యం వల్ల అమెరికా నుంచి వచ్చే ఆదాయం చాలా ఉంది. ఈ ఆదాయంలో కనీసం పది శాతం తగ్గిపోయినా, అంటే ఎనిమిది తొమ్మిది బిలియన్ డాలర్ల మేరకు తగ్గిన జీడిపి, మన జాతీయ ఆదాయం, స్థూల జాతీయోత్పత్తి అంటారు, ఆరు నుంచి పది శాతం తగ్గిపోయే అవకాశం ఉంది అని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. భారతదేశం మీద, భారత పారిశ్రామిక వ్యవస్థ మీద, ఆర్థిక వ్యవస్థ మీద జరగబోయే మార్పులు ఒక్కొక్కటిగా పరిశీలిస్తే భారతదేశం నుంచి వెళ్ళే ప్రతి సరుకు ఇరవై ఐదు శాతం ధర పెరుగుతుంది. ఇదివరకు వంద డాలర్లకు కొనే వస్తువు ఇప్పుడు నూట ఇరవై ఐదు డాలర్లు అవుతుంది. నిజానికి అది భారత ఉత్పత్తిదారులకు రాదు, భారత పరిశ్రమలకు రాదు. భారతదేశం వంద డాలర్లకే అక్కడికి పంపుతుంది. అక్కడ కూడా ఈ భారత ఎగుమతిదారులు, భారత ఉత్పత్తిదారులు అదేమీ చెల్లించనక్కర్లేదు.
అక్కడి దిగుమతిదారులు ఆ ఇరవై ఐదు శాతం చెల్లించాలి. దిగుమతిదారులు సహజంగానే తాము చెల్లించడానికి ఇష్టపడరు, దాన్ని వినియోగదారుల మీదకి, కొనుగోలుదారుల మీదకి నెట్టేస్తారు. అంటే కొనుగోలుదారు నిన్నటిదాకా వంద డాలర్లకు కొనుక్కున్న భారతీయ సరుకును ఆగస్టు ఒకటి తర్వాత నుంచి నూట ఇరవై ఐదు డాలర్లకు కొనుక్కోవాల్సి వస్తుంది. మానవ నిత్య జీవితావసర వస్తువులలో ఎలాస్టిసిటీ అంటారు, ప్రైస్ సెన్సిటివ్ అంటారు. ధరలు పెరిగినందువల్ల కొనుగోలు తగ్గుతుందా లేదా, ఎంత ధర పెరిగితే ఎంత కొనుగోలు తగ్గుతుంది, ఇటువంటి సాంకేతికమైన లెక్కలు చాలా ఉన్నాయి. ఇరవై ఐదు శాతం ధర పెరిగినందువల్ల కొనుగోలు పది శాతం నుంచి ఇరవై ఐదు శాతం వరకు ఎంతైనా తగ్గవచ్చు. అంటే ఆ మేరకు దిగుమతులు తగ్గిపోతాయి, ఆ మేరకు భారతదేశం నుంచి ఎగుమతులు తగ్గిపోతాయి, ఆ మేరకు భారతదేశంలో ఉత్పత్తి తగ్గించవలసి వస్తుంది. ఉత్పత్తి తగ్గించవలసి వస్తుందంటే కార్మికులను రిట్రెంచ్ చేయవలసి వస్తుంది. ఇది ఈ అన్ని రంగాల మీద టెక్స్టైల్ గార్మెంట్స్, ఈ టెక్స్టైల్ గార్మెంట్స్ చూసినప్పుడు ప్రధానంగా భారతదేశం నుంచి టెక్స్టైల్ అండ్ గార్మెంట్స్ కానీ, లెదర్ గూడ్స్ కానీ, జ్యువెలరీ కానీ ఇటువంటి వాటిలో micro, small and medium industries నుంచి ఇక్కడి నుంచి ఎగుమతులు అవుతున్నాయి. ఎంఎస్ఎంఈస్ అంటారు. ఈ ఎంఎస్ఎంఈలు సూరత్, లూధియానా, తిరుప్పూర్, మొరాదాబాద్, రాజ్కోట్ వంటి ప్రాంతాలలో ఉన్నాయి. అట్లాగే ఔషధ పరిశ్రమ ఒక రకంగా మీడియం అండ్ హెవీ భారీ పరిశ్రమల నుంచి వెళ్తూ ఉంది. ఇది హైదరాబాద్ లాంటి చోట్ల ఉన్నాయి. ఈ దేశవ్యాప్తంగా అనేక చోట్ల కార్మికుల మీద ఒక గొడ్డలి వేటుల ఈ సుంకాలు. ఇందువల్ల నిరుద్యోగం ప్రబలే అవకాశం ఉంది, ఉద్యోగాల తొలగింపు జరిగే అవకాశం ఉంది. అంటే భారత ఆర్థిక వ్యవస్థలో కూడా కొనుగోలు శక్తి తగ్గిపోయే అవకాశం ఉంది. అంటే భారత ఆర్థిక వ్యవస్థ తరిగిపోయే అవకాశం ఉంది. ఒక్క తిరుపూరు నిట్వేర్ ఇండస్ట్రీ, తిరుపూర్లో జౌళి వస్త్రాల పరిశ్రమ చాలా ఉంది, రెడీమేడ్ దుస్తుల పరిశ్రమ చాలా ఉంది. ఈ తిరుపూర్ పరిశ్రమలో ప్రధానంగా అమెరికాకు ఎగుమతుల మీదనే ఆధారపడి ఉంది కాబట్టి అక్కడ ఇవాళ పొందుతున్న ఆదాయం కన్నా పదిహేను నుంచి ఇరవై శాతం తగ్గిపోతుంది అని అంచనా వేస్తున్నారు. దీనివల్ల భారతదేశం ఇతర దేశాల వైపు చూడొచ్చని, ఇతర మార్కెట్లకు అమ్ముకోవచ్చని, ఇతర మార్కెట్లతో ఒప్పందాలు చేసుకోవచ్చని కూడా సూచనలు చేస్తూ ఉన్నారు. కానీ అవన్నీ తక్షణమే క్షణాల మీద, వారాలలో, నెలలలో కూడా జరిగేవి కావు. ఒకవేళ ఆ ఒప్పందాలు కుదిరితే ఇంత మొత్తం ఎగుమతులకు అవకాశం వస్తుందా లేదా తెలియదు. అవకాశం వచ్చినా ఈ ఆర్థిక సంవత్సరంలో ఆ ఫలితాలు రావు, బహుశా వచ్చే ఆర్థిక సంవత్సరంలోకి వస్తాయి. అందువల్ల భారత ఆర్థిక వ్యవస్థ మీద ఈ ట్రంప్ సుంకాల దెబ్బ, భారత ప్రధానికి ప్రియమిత్రుడు వేసిన దెబ్బ తీవ్రమైన ప్రభావాన్ని చూపబోతుంది. పోనీ ఇది అమెరికన్ ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేయడానికి అమెరికా నలభై ఆరు బిలియన్ డాలర్ల లోటు వాణిజ్యంతో ఉంది కాబట్టి దాన్ని సరిదిద్దడానికి అని అనేక మాటలు చెప్పాడు. కానీ అమెరికన్ కొనుగోలుదారులకు ఇదేమన్నా మేలు చేస్తుందా? అమెరికన్ కొనుగోలుదారులు కూడా వాళ్ళ ఔషధాల ధర ఇరవై ఐదు శాతం పెరిగిపోతుంది. వాళ్ళు నిత్యము వాడే భారతదేశం నుంచి వచ్చే సరుకులు, అవి చేనేత దుస్తులు కావచ్చు, వస్త్రాలు కావచ్చు, లేదా ఆభరణాలు కావచ్చు, లేదా స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు కావచ్చు, ఇటువంటి అనేక వస్తువుల మీద ఇరవై ఐదు శాతం ధర పెరుగుతుంది. అందువల్ల అమెరికన్ పౌరులు కూడా ఈ సరుకుల వాడకాన్ని తగ్గించనైనా తగ్గించాలి, మానేయనైనా మానేయాలి, లేదా ఇతర దేశాల నుంచి వచ్చిన అంత నాణ్యం కాని నాణ్యత లేని సరుకులనైనా వాడవలసి వస్తుంది. అంటే అమెరికన్ పౌరులకు, అమెరికన్ కొనుగోలుదారులకు కూడా ఇదేమీ మేలు చేయడం లేదు. ఇది మాత్రమే కాదు, ఇది భారత ఆర్థిక వ్యవస్థ, భారత పారిశ్రామిక వ్యవస్థ, అమెరికన్ పౌర వినియోగదారుల వ్యవస్థ మాత్రమే కాదు, భారతదేశం నుంచి ఎగుమతి అయిన రసాయనాలతో, ఆటోమొబైల్ విడిభాగాలతో, అటువంటి అనేక ఇతర సరుకులతో అమెరికాలో పారిశ్రామికవేత్తలు, పరిశ్రమలు ఈ సరుకులను ఉపయోగించుకొని తాము సరుకులు తయారు చేసి ఇతర దేశాలకు ఎగుమతులు చేస్తారు. ఒక సప్లై చైన్ అంటారు దీన్ని. ఈ సప్లై చైన్ కొనసాగుతూ ఉన్నది, అనేక దేశాల మధ్య కొనసాగుతున్నది. ఈ సప్లై చైన్ దెబ్బతింటుంది. ఈ సప్లై చైన్లో హఠాత్తుగా వాళ్ళు ఏ సరుకులైతే, ఏ విడిభాగాలైతే వాడి, ఏ రసాయనాలైతే వాడి ఉత్పత్తులు చేయదలుచుకున్నారో వాటి ధర పెరిగింది కాబట్టి అవి కొనడం మానేస్తారు. అంటే సరుకుల సప్లై చైన్ ఆగిపోతుంది. సప్లై చైన్ ఆగిపోవడం వల్ల అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ మీదనే దాని ప్రభావం ఉంటుంది. కనుక భారతదేశపు ప్రియమిత్రుడు అవునో కాదో తెలియదు, భారత ప్రధానికి ప్రియమిత్రుడు భారతదేశం మీద వేసిన గొడ్డలి వేటు ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి రాబోతూ ఉన్నది.